జీవితంలోని ఏ తల్లి కూడా ఇలాంటి నిందను మోయదేమో, అసలు ఇలాంటి నిందను నేను మోయాల్సి వస్తుంది అంటూ అక్కినేని అమల ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటున్న ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు ఆ నింద మోయడానికి గల కారణం నాగ చైతన్య. అసలు నాగ చైతన్య తల్లి ఎక్కడో ఉంది. అయితే ఇప్పుడు నాగ చైతన్య తన పిన్ని అయిన అమల దగ్గర ఉండడం జరుగుతూ ఉంది. అయితే చిన్నప్పటి నుంచి తన చేతుల మీద పెట్టి కన్న బిడ్డను చూసుకున్నట్టు చూసుకుంటూ వచ్చేస్తూ ఉంది నాగ చైతన్యను. అసలు నాగ చైతన్యకు తన తల్లి గుర్తు రాకుండా తల్లి ప్రేమను చూపిస్తూ తల్లిలా చూసుకుంటూ వచ్చేస్తూ ఉంది. కానీ ఈరోజు నాగ చైతన్య ఈరోజు అమలా పైన ఒక నింద మోపుకుంటూ వచ్చాడు. అసలు నాకు ఇవ్వలేంది, నా భార్యకు ఇవ్వలేంది ఈరోజు నువ్వు అఖిల్కి ఎందుకు ఇవ్వాలి అంటూ చెప్పుకొచ్చారు. అసలు అదేమిటి అనుకుంటూ ఉన్నారా? నాగార్జున అలానే అమలా గారికి పెళ్ళైనప్పుడు ఆ చీరను ఇప్పుడు అఖిల్ భార్యకు తను గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ చీరను కట్టుకునే అఖిల్ భార్య పెళ్లిపీటల చుట్టూ తిరుగుతూ వచ్చేసి ఉంది. అయితే ఈరోజు నాగ చైతన్య ఆ చీరను చూసి నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా ఒక్కసారైనా సమంతకి ఈ చీరను ఇవ్వలేదు, దాని తర్వాత శోభితాకి కూడా ఈ చీరను ఇవ్వలేదు. ఈరోజు నువ్వు అలానే నీ కొడుకు అయిన అఖిల్ భార్యకి నువ్వు ఈ చీర ఇవ్వడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. అతని నీ సొంత కొడుకు కదా, అందుకే తనకి ఆ చీరని ఇచ్చావు. తన దృష్టిలో తనకు తాను వేరు చేసుకుంటూ తన మీద నిందను మోపుతూ బయటికి వచ్చేశారు నాగ చైతన్య. మరి నాగ చైతన్య వేసుకున్న ఈ మాటలకు మరి మనం ఏం